ఈ హైకోర్టు ఆర్డర్ని బట్టి ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్లో your great and legendary father were may and your brother were made accused along with others. ఇది కాదంటావా? నిద్రపోయేవాళ్ళని లేపొచ్చు, నిద్ర నటించేవాళ్ళని లేపకూడదు, లేపలేవు. ఇది నిజం అమ్మా. మీరు నిన్న నా మీద ఆ విధమైనటువంటి అలిగేషన్స్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో నేను రాజశేఖర రెడ్డి గారిని వేటాడి వెంటాడి నేను ముద్దాయం చేశాను, ఎంత నిసిగ్గుగా చెప్పారమ్మా. అలా ఓకగా అబద్ధం చెప్పారే. నేను వేసిన కేసు డేట్స్ గుర్తుండే కదమ్మా. హైకోర్టు ఆర్డర్ పది ఎనిమిది రెండు వేల పదకొండు, వాళ్ళు లెటర్ రాసింది పదో నెల ఒకటి, పదకొండో నెల ఒకటి. తర్వాత ఈ లెటర్స్ అనుసరించి హైకోర్టు వారు ఆర్డర్ ఇస్తూ కేసు రిజిస్టర్ చేయమని చెప్పారా లేదా? ఇది high court order ten eight two thousand twenty one eleven. ఇది హైకోర్టు ఆర్డర్ కదా. దాని మీద బేస్ చేసుకొని దీనిలో para nine of the F I R, para nine of the F I R చూసుకోండి, లేకపోతే రికార్డ్ తెప్పించుకొని చూసుకోండి, మళ్ళీ డిబేట్ కూర్చున్నాం మన ఇద్దరం. Para nine of the F I R ఏమని చెప్పుంది ఎఫ్ఐఆర్లో? రాజశేఖర రెడ్డి గారితో కుమ్మక్కై ఈ క్రిమినల్ కాన్స్పిరసీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డిని ప్రైమ్ అక్యూజ్గా ఉటంకించారా లేదా? Para nine and of the F I R. This was on seventeen eight, పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాటికే మీ తండ్రి గారు ముద్దా అయిపోయి ఉన్నారు. దేని మీద ముద్దా అయిపోయారు? ఘనత వహించినటువంటి మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాసినటువంటి లెటర్, ఘనత వహించినటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆయన ఎంపీ ఎమ్మెల్యే నాకు గుర్తులేదు, ఎర్రన్నాయుడు రాసినటువంటి లెటర్స్తో. These are the two things that were that form basis for registering a crime and initiating the court procedures. ఇది నిజం అబద్ధం? నేనేసింది ఎప్పుడండి? డిసెంబర్ డిసెంబర్ రెండు వేల పదకొండుకు అప్పటికే అయిపోయినాయి అన్ని. He was shown an accused as an accused. Your father was shown, your father complicity, మీ యొక్క ఫాదర్ యొక్క మీ తండ్రి గారిని ఇక్కడ చూపించేసి ఉండారే ఆనాటికి. ఇక కొత్తగా నేనేసి వేటాడి వెంటాడి రాజశేఖర రెడ్డి గారు నేను చేసింది ఏందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఎంత అన్యాయం అమ్మా. మీకు ఒక్కరమైనా మనసుంటే ఆలోచించకూడదా తల్లి? మీరు రాజకీయంగా పోరాడండి, నాకు సంబంధం లేదు. నన్ను వ్యక్తిగతంగా ఈ దీనిలోకి లాగారు మీరు. మీరు వ్యక్తిగతంగా నన్ను లాగారు తల్లి మీరు. నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు అటు రాజశేఖర రెడ్డి గారు నేను వేటాడి ముద్దాయిని చేయించానా? He was made an accused much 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 prior to this. I filed on this in December twenty two thousand eleven. నా కేసు అంతా ఏందో తెలుసా అమ్మా? వినండి, తెలుసుకోండి. అసలు కేసు అంతా ఏందో తెలుసా మీకు?
Twenty six controversial G Os were issued between two thousand four and nine, violating regulations, doling out state largesse to seventy-two companies, and as quid pro quo they invested in Sandur Power and Jagati Publication. That's the crux of the case. దీనిలో ఏం చేసి ఉండాలమ్మా? అప్పుడు ఇచ్చిన జీవోలు ఇచ్చినటువంటి మంత్రులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు the then ministers were left out, వాళ్ళని వదిలేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో సర్వ్ చేస్తున్న సెక్రటరీస్ వదిలేశారు. ఏమీ సంబంధం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వేటాడుతుంటే మనసు చెలించి, కడుపు మండి, నా ప్రొఫెషన్ వదిలేసుకొని జస్ట్ ఓవర్ నైట్ వదిలేసుకొని వచ్చానమ్మా. కడుపు మండి ఇది అన్యాయం అని. ఎట్ట అన్యాయం అని చెప్తామ్మా. As per business and secretariat rules మీరు చదవకపోతే చదువుకోండి. The author and father of the G O is the concerned minister and secretary, not even the chief minister. ఒక జీవో ఇష్యూ చేస్తే దానికి author, father concerned minister and secretary వాళ్లే. మీ ఒక one side of one one ఒక్క సైడ్ మీరేం చెప్తున్నారు? Twenty six controversial G Os were issued violating rules and regulations అన్నారు. అట్టాటప్పుడు ప్రథమ ముద్దాయిలు ఎవరు ఉండాలా? అప్పుడు ఇష్యూ చేసినటువంటి మంత్రులు, సెక్రటరీలు. అదే నేను రాశాను, అదే నాకు కడుపు పండింది. ఇది ఎవ్వరు ఎవ్వరికి మధ్యలో థాట్ రాలే, నాకు వచ్చిందాక. నీకెందుకు వచ్చిందంటే న్యూటన్ మీద మీద ఆపిల్ పండు అందరి మీద పడతాయి, వాడికి ఒక్కరికే వచ్చింది గ్రావిటీ ఎత్తుకుందని. అట్ట నాకు ఆలోచిస్తే ఇది అన్యాయం కదా అని ఆలోచిస్తే a spark came into my mind, a thought came into my mind, and ideas came into my mind. ఎవరు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదమ్మా ఆ రోజుకి, ఆయన ఎవరో తెలియదు నాకు, ముఖం కూడా చూడలేదు. నాకై నేను వచ్చి పార్టీ ఇన్ పర్సన్ కేసు ఇంత అన్యాయం అని రాశాను చూడండి. సో it is clear. నా నా కంప్లైంట్లో చదవండి, చదవకపోతే మీ కంప్లైంట్ పంపిస్తాను షర్మిల గారు. This is clear from the fact that the C B I in para nine of the F I R strangely concluded, అర్థమవుతుందమ్మా, strangely concluded that Mister Y S Jagan Mohan Reddy entered into criminal conspiracy with his late father Doctor Y S Rajasekhar Reddy, the then Chief Minister of Andhra Pradesh, for doing favours. నేను రాజశేఖర రెడ్డిని చేర్చడం తప్పు. ఇంకొకటి business and secretariat rules para twenty three of my complaint C B I దగ్గర వేసినటువంటి కోర్టులో. It is submitted, however powerful chief minister may be in the perception of the general public, he or she cannot be made equal to government of Andhra Pradesh and is not responsible for issuance of any G O. It is the concerned minister and secretary that's those are responsible for issuing G Os. వారిని వదిలేసి సీఎం, the then C M గారి మీద మీరు ముద్దాయం చేసి ఈ జీవోకి సంబంధం లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముద్దాయం చేసినప్పుడు ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా మీరు ఏం ప్రూవ్ చేయాలమ్మా? Those G Os are controversial, first first leg prove చేయాలా? Violating rules and regulations prove చేయాలా? If it is controversial, how the secretary and minister could have issued that? ఈ violates of rules and regulations మీరు చెప్పారా? ఈ జీవోలో ఈ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ప్రైవేట్ కంప్లైంట్ చాలా కన్సాలిడేటెడ్గా ఉంది. ఒక సంస్థకి వ్యాన్ పిక్ అనుకోండి, వెయ్యి ఎకరాలు ఇచ్చారనుకోండి, తొమ్మిది వందల ఎకరాల పైన ఇవ్వకూడదంటే violation of rules and regulations when there is no such rule. ఏం వైలేట్ కాబట్టది ఇక్కడ? వారిని ముద్దాయం చేసి ఈ మీరు జీవోస్ ఇష్యూ చేసినటువంటి దీదన్ మంత్రుల్ని సెక్రటరీని వదిలేసినప్పుడు ఎస్ నా కడుపు మండి ఇది అన్యాయము అక్రమము అని నేను ముద్దాయిలు చేసింది రాజశేఖర రెడ్డి గారి పేరుందా? నేను సర్క్యులేట్ చేస్తాను బాబు, మీరు చూడండి. నేను వేసిన కంప్లైంట్లో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయిలు ఉందా? You can take it and read it. Please come, someone come and take it. నేను చే ఎంతమందిని ముద్దాయిలు చేశాను తెలుసా అమ్మా? టోటల్గా పద్నాలుగు మంది పేరు చదవమంటారా? దీనిలో రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన ఉందా? నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పు అని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా. Half knowledge is always dangerous అమ్మా. మీరు చాలా మేధావులు, రాజకీయాలు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఆ రాజకీయ బలిపీఠంలో నన్ను బలి పశువు చేయడమే నా నాకు నేను మనస్కరించలేదు. మీరు రాజకీయాలు ఏమన్నా చేసుకోండి, ఎవరెవరన్నా మాట్లాడుకోండి. ఆ రాజకీయ బలిపీఠం మీద నన్ను బలిపశువుని చేశారు నిన్న. ఖచ్చితంగా నేను జవాబు చెప్పాలి మీకు, చెప్పాను కూడా. The sin that I committed was that those who issued the G Os were left out till I file this private complaint. Two ten C R P C use చేసుకొని ఒక సిబిఐ ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా కూడా as a private person, as a party in person, ఫిర్యాదుదారు కూడా నేనేను, ఆ పరిస్థితుల్లో ఒక అన్యాయాన్ని ఆపడానికి నేను చేసిన చిరు ప్రయత్నం. నాకు జగన్మోహన్ రెడ్డి గారితో పరిచయం లేదు, వారు ఫేస్ కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి గారిని చూశాను కానీ వారు ఎవరు చూ నాకు నన్ను తెలియదు. మోడీ గారు నాకు తెలుసు, నన్ను మోడీ గారికి తెలియదు కదా. రాజశేఖర రెడ్డి గారు నాకు తెలుసు కానీ నన్ను తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలుసు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు కదా. అటువంటి పరిస్థితుల్లో ఇంత దుర్మార్గమైనటువంటి క్రీడ ఈ సిబిఐ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నా మనసులో బాధ, నా knowledge, everything I put my heart and soul into in it. అప్పుడు నుంచి తగ్గారు సిబిఐ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మంత్రులు, సెక్రటరీలు వాళ్ళు, if you want to destroy Jagan Reddy, destroy yourself, that was my message. నేను చేసిన పాపం అదే అయితే అమ్మా ఒక్కటి, మీరు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగనన్న చెల్లెలు, ఇంతకన్నా నేను మిమ్మల్ని మనస్కరించటంలే, కానీ తప్పటంలే. నేను మీరు చెప్పింది నిజమైతే రాజశేఖర రెడ్డి గారిని నేను ముద్దాయిగా చేసి చెయ్యాలని ప్రయత్నించుంటే నేను ఏ శక్తి ఏ శిక్షకైనా అర్హుణ్ణి, రెడీ. ఇది మీరు ఇది నేను కాదు అనుకుంటే మీరు చరిత్రలో లూసిఫర్గా నిలబడిపోతారు. ఇది కూడా నిజం. ఇది history will be treated as a Lucifer. If if నా నేను కానీ రాజశేఖర రెడ్డి గారిని వేధించుండి వారిని వెంటాడుండి నిజమైతే ఏ శిక్షకైనా సిద్ధం. రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించుండుంటే, in other words I said that C M has got no role in my complaint. This is para and I complete గా బిజినెస్ అండ్ సెక్రటరీ రూల్స్ గురించి చెప్పాను. It is the concern minister and secretary. నేను ఈ స్టాండ్ తీసుకోనంతసేపు వాళ్ళందరూ పరిశుద్ధాత్ములు. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు మీరు బలిపశువులు చేశారు C B I. As an indi as an advocate was private practitioner, అది నా stand by then. If you consider it as my sin, ఏం తప్పు చేశానమ్మా? ఎందుకు ఇంత అబద్ధాలు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని సిబిఐ నుంచి హైకోర్టు సుప్రీంకోర్టు ముద్దాయి చేయమని నేను వెంటబడ్డానా?